ఇది రజాకార్ ప్రభుత్వం కాబట్టి అట్లా చేస్తారమ్మా. వాళ్ళ పని వాళ్ళు చేశారు, మా పని మేము చేస్తాం. అమ్మవారు నిరూపించుకుంది, బోనం తీసుకుంది. నాకు హెల్త్ బాగాలేకపోయినా బోనం ఇవ్వాలి, సమర్పించుకున్నాం బోనం. అమ్మవారు అనుగ్రహం ఉంది. ఇక్కడ దీపం వెలిగించి అమ్మవారికి బోనం ఇచ్చాం. ఇక ముందు గుడి కూడా కట్టుకుంటాం.
ప్రభుత్వం ఏం చెప్తుంది?
ఏం చెప్పినా లేదు. ఆ సిగ్గులేని ప్రభుత్వం అయిపోయింది. వాళ్ళకి కొమ్ము కాస్తుంది, హిందువులు అంటే ఇది లేదు కనీసం.
ఒక సీఎం ఉండే రాజశేఖర రెడ్డి, ఆయన కూడా కొండ పైన చర్చ్ పెడుతున్నాడు. ఆయన అక్కడనే వెళ్ళిపోయిండు. ఇలాంటి కాదు, పెద్దమ్మ తల్లికి ధ్వంసం చేస్తే ఈ ప్రభుత్వం కూడా అంతమైపోతుంది.
మళ్ళీ దోసేశారు, మళ్ళీ తొక్కేసలాట, మళ్ళీ దోసేశారు. పైగా ఏం బోనం పట్టుకెళ్తే తప్పేంటి? ఒకసారి పెట్టినా చాలు, పెట్టేశారు కదా, ఇంకెందుకు వదలొచ్చు కదా. ఒకసారి పెట్టారు కదా బోనం, మరి ఇంకెందుకు ఆపుతున్నారు మీరు? ఆల్రెడీ పెట్టేశారు, ఇంకా మరి పెట్టనివ్వండి, ఎందుకు ఆపుతున్నారు? పెట్టనివ్వండి, వదిలేస్తే హ్యాపీగా వెళ్ళి పెడతారు కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఇది కరెక్ట్ కాదు. అమ్మవారి ఆగ్రహానికి గురి కాకండి, దయచేసి చెప్తున్నాం. సర్వనాశనం అయిపోతారు మీరు, సర్వనాశనం అయిపోతారు, ఎందుకు పనికి రాకుండా అయిపోతారు. అమ్మవారితో మజాకులాడుతున్నారు.
ప్రస్తుతం అయితే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలోనే ఉన్నారు. మరి ఢిల్లీలో ఉన్న పీఎం గారు మాత్రం హిందూ ధర్మాన్ని నమ్ముకునే వ్యక్తి కదా. ఇప్పుడు మీడియా ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు?
అయ్యా ప్రధానమంత్రి మోడీ గారు, ఈ విషయం నేషనల్ మీడియాలో జరగాలి, చూడాలి మీరు. మా అమ్మవారికి ఇక్కడ ఏం జరిగిందో మీరు బుద్ధి చెప్పి గట్టిగా ఈ రజాకార్ ప్రభుత్వాన్ని మీరు ఒక కంట కనిపెట్టి వాళ్ళ సంగతి తేల్చి మాకు ఈ గుడి గురించి ఏదైనా చేయండి. హిందువులకి ఎక్కడ రక్షణ లేదు. మీరు హిందువు కాబట్టి హిందువుల పక్షాన్ని నిలబడి వ్యక్తి అని మీకు విన్నపం చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వల్ల అవ్వట్లే, కేంద్రమైనా కనీసం మా గోడు వినాలని కోరుకుంటున్నాను. మేమందరం జై హో మోడీ అంటాం, మీరు మా వెంట నిలబడాలి.
స్వామి, ఇప్పుడు మరి పెద్దమ్మ temple
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.